నీరాజనం కాంతలందరి పసుపు కుంకుమలు కాపాడు కాత్యాయనికి నిత్య నీరాజ నీరాజనం. చిరునవ్వులొలికించు శ్రీదేవి అధరాన శతకోటి నక్షత్ర నీరాజనం. కలువరేకుల వంటి కన్నుల తల్లి శ్రీ రాజరాజేశ్వరికి నీరాజనం.
ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi home maker double nine ఛానల్కి స్వాగతం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. లలితాదేవికి నవరాత్రులు జరుపుకుంటున్నాను కదండి. నిన్న ఒక వీడియో అప్లోడ్ చేశాను, అంటే అమ్మవారికి మొదటి రోజు పూజ ఎలా చేసుకున్నాను అనేది. ఈరోజు సెకండ్ డే అమ్మవారికి సాయంత్రం నేను పూజ చేసుకుంటున్నానండి. మార్నింగ్ అయితే యథావిధిగా దీపారాధన అమ్మవారి దగ్గర చేసేసుకొని అమ్మవారికి కొంచెం కుంకుమ పూజ అష్టోత్తరాలతోని చేసుకుంటున్నానండి. సాయంత్రం అయితే అమ్మవారికి ఎక్కువసేపు పూజ చేసుకుంటున్నానండి. అయితే అమ్మవారికి పూజ ఎలా చేసుకున్నాను అనేది మీతో షేర్ చేసుకుంటున్నానండి. అలాగే కొన్ని రోజులు మనకి మిగిలి ఉన్నాయి కదా, సెకండ్ డే కదా అయ్యింది. ఈ రెండు ఈ తొమ్మిది అంటే ఈ ఏడు రోజులు కూడా మీరు మిగిలిన మిగిలి ఉన్న రే ఏడు రోజులు కూడా అమ్మవారికి మీకు ఎన్ని రోజులు మీకు కుదిరితే అన్ని రోజులు చక్కగా అమ్మవారికి నిత్య దీపారాధన చేసుకొని ప్రసాదాలు వండుకొని పూజ చేసుకోండి అని ప్రతి వీడియోలో చెప్తున్నాను. అలాగే ముఖ్యంగా అమ్మవారికి లలిత అమ్మవారికి హారతులు అంటే చాలా ఇష్టం అండి. ముఖ్యంగా అమ్మవారికి సాయంత్రం వేళలో కానీ మార్నింగ్ మీరు ఎర్లీ మార్నింగ్ ఐదు లోపు కానీ ఇలా హారతులు ఇచ్చారనుకోండి, చాలా చాలా మంచిదండి. మనకి పాజిటివ్గా అనిపిస్తుంది, మనసుకు ప్రశాంతంగా ఉంటుందండి. అయితే రేపు అమ్మవారికి పంచమి, పంచమి అంటే చాలా ఇష్టమండి అమ్మవారికి. మనకి లలిత సహస్రనామంలో అమ్మవారి గురించి పంచమి కోసం చెప్పారండి. పంచయజ్ఞప్రియ పంచప్రీత మంచాది సాయిని పంచమి పంచభూతేసి పంచ సౌఖ్యోపచారిణి అని లలిత సహస్రనామంలో చెప్పారండి. అందుకోసం పంచమి రేపు కదా, చక్కగా అమ్మవారికి కుంకుమ పూజ చేసుకొని అమ్మవారికి పాయసన్నం పెట్టి ఈ హారతి ఇవ్వండి. పద్దెనిమిది ఒత్తులతో హారతి ఇవ్వండి. పువ్వొత్తుల్లాగా పద్దెనిమిది చేసుకొని చక్కగా దాన్ని ఒక కట్టలాగా కట్టి మనము అమ్మవారికి తమలపాకులతో అలంకరించుకోవచ్చు. లేదు అంటే ఇలా నేను సింపుల్గా మీకు చూపిస్తున్నాను కదా, పళ్ళెంలో పెట్టి పువ్వులతో అలంకరించి అమ్మవారికి హారతి ఇవ్వాలి. ఎప్పుడు హారతి ఇవ్వాలంటే అమ్మవారికి మనం పూజ అంతా అయిపోయిన తర్వాత హారతి ఇవ్వాలి. మీకు ఎందుకు ఇదంతా ముందే చెప్తున్నానంటే వీడియో సగం వరకే చూస్తున్నారండి.
మధ్యలో అంటే స్కిప్ చేసి వెళ్ళిపోతున్నారు, మళ్ళీ డౌట్స్ అయితే అడుగుతున్నారు. అందుకే ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అనేది ముందే ఇచ్చేస్తున్నాను మీకు. మీకు నచ్చితే చూడండి, లేదంటే స్కిప్ చేసేయండి ఫ్రెండ్స్, ఓకేనా? నేను పూజ ఎలా చేసుకున్నాను అనేది మీకు అప్లోడ్ చేస్తున్నాను. అంటే ఏ రోజుకి ఆ రోజే మీకు అప్లోడ్ చేస్తున్నాను అనమాట. నిన్న ఈవేళ చేసింది రేపు అప్లోడ్ చేస్తానన్నమాట, అలా, ఓకేనా? సరే, ఇక్కడ అమ్మవారికి లలితా సహస్రనామంలో చెప్పబడే ప్రసాదాలు అయితే నేను పెడతానండి. ఎక్కువగా మీకు ఎన్నో వీడియోలో చెప్పాను, లలితా సహస్రనామం చదివేటప్పుడు మహానైవేద్యంగా అమ్మవారికి తాంబూలం పెట్టాలి, అలాగే పానకం, వడపప్పు. దీనికి మించింది మరి లేదండి. మీకు టైం కుదరకపోతే పానకం సమర్పించండి, వడపప్పు సమర్పించండి, పెసరపప్పు కొంచెం బెల్లం ముక్క వేయండి, సమర్పించండి. ఆ తర్వాత అమ్మవారికి పులిహోర అంటే చాలా ఇష్టం, దద్దోజనం అంటే ఇష్టం, పాయసన్నం అంటే ఇష్టం, కట్టి పొంగల్ అంటే ఇష్టం అండి. మనకి స్వయంగా లలిత లలిత సహస్రనామంలో చెప్పబడ్డాయి. ఈ ఈ ఈ ప్రసాదాలే వండండి మీకు వీలుంటే, ఓకేనా? ఇగోండి అమ్మవారికి ఇక్కడ సాయంత్రం చక్కగా స్నానం చేసుకున్నాను. స్నానం చేసుకొని నేను పూజ సాయంత్రం చేస్తానంటే మళ్ళీ నాలుగున్నర ఐదు నుంచి స్టార్ట్ చేస్తానండి అమ్మవారికి సేవ చేయడం. స్నానం ఇల్లు అన్ని ఇల్లు గుమ్మలన్నీ తుడిచేసి చక్కగా మళ్ళీ నేను స్నానం చేసుకొని మంచి బట్టలు వేసుకొని, ఉతికిన బట్టలు వేసుకొని అమ్మవారికి దీపారాధన చేసుకొని పంచోపచార పూజ చేస్తానండి. ప్రతిరోజు నేను షోడోపచార పూజ చేయను. అమ్మవారికి కలస్థాపన చేసేటప్పుడే ఇవన్నీ నేను పదహారు ఉపవాచ ఉపచారాలతో అమ్మవారికి ఆవాహయం చేసుకుంటాను. ప్రతి నిత్యము అమ్మవారికి పంచోపచార పూజ చేసుకుంటాను. అంటే ధూపం, దీపం, నైవేద్యం, గంధం సమర్పించిన తర్వాత అమ్మవారికి అష్టోత్తరాలు, లలిత సహస్రనామాలు అయితే ఖచ్చితంగా చదువుకుంటాను ఫ్రెండ్స్. అలాగే కొంతమంది అడుగుతున్నారు, అక్క లలిత సహస్రనామం మాకు చదవడం రావట్లేదు, ఆడియో పెట్టి పెట్టుకోవచ్చా అని అంటున్నారండి. అలా కూడా పెట్టుకోవచ్చు, చదవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. లలిత సహస్రనామాలు చాలా చాలా పవర్ఫుల్ అండి, నేర్చుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇగోండి ఇక్కడైతే అమ్మవారికి కుంకుమార్చన చేస్తున్నాను. కుంకుమార్చన చేసేటప్పుడు నేను ఏ విధంగా చేస్తున్నానో చూడండి. మనము అంటే మధ్యలో వేలుతో, బ్రొటన వేలుతో జాయింట్స్ చేసుకొని వెయ్యాలన్నమాట.
సర్వజ్ఞ సాంద్రకరణ సమానాధికవర్జిత సర్వశక్తిమయీ సర్వమంగళ సద్గతిప్రద సర్వేశ్వరి సర్వమయీ సర్వమంత్రస్వరూపిణి సర్వయంత్రాత్మిక సర్వతంత్రరూపా మనోహ్మణి మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మి మృడప్రియా మహారూప మహాపూజ్య మహాపాతకనాశిని మహామాయా మహాసత్వ మహాశక్తిర్మహారతి మహాభోగ మహైశ్వర్య మహావీర్య మహాబల మహాబుద్ధిర్మహాసిద్ధిర్మహాయోగీశ్వరీశ్వరి మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన మహాయోగ మహారాధ్య మహాభైరవ పూజిత మహేశ్వర మహాకల్ప
ఆ ముద్రతో వెయ్యాలన్నమాట. మనము మృగముద్ర అంటారండి. ఆ మృగముద్రతో మనము కుంకుమార్చన చేయాలన్నమాట. అలా చేస్తే చాలా చాలా మంచిదండి. ఇక్కడ నేను లలిత సహస్రనామం చదువుకుంటున్నాను. అలాగే ఖడ్గమాల చేస్తానండి. లలిత సహస్రనామంతో పాటు ఖడ్గమాల చేస్తాను. వీలుంటే హారతి ఇచ్చేటప్పుడు మాత్రం ఖచ్చితంగా లలిత చాలీస పెట్టుకొని అమ్మవారికి హారతి అయితే ఇస్తాను. లలిత సహస్రనామం మీకు రాకపోతే లలిత చాలీస చాలా కఠినంగా ఉండదండి, ఈజీగా ఉంటుంది. అది మీరు కూడా చదువుకోవచ్చు. అలాగే అమ్మవారికి అష్టోత్తరాలు చదువుకోవాలి. ప్రతిరోజు మీకు పువ్వులు లేకపోయినా సరే కుంకుమతో కూడా చేసుకోండి. నాకు ఈరోజు పెద్దగా పువ్వులు లేవు. ఒక్కసారి పువ్వులతో అలంకరించి ఆ నైవేద్యాలు పెట్టినంత మాత్రాన మనకి అమ్మ కరుణించరండి. మీకు ప్రతి వీడియోలో చెప్తాను, ఒక బెల్లం మొక్క పెట్టి భక్తి శ్రద్ధలతో అమ్మవారి దగ్గర ఒక గంట కేటాయించండి. చాలా చాలా రిజల్ట్స్ అయితే మీరే చూస్తారు.
తాండవసాక్షిణి మహాకామేశ మహిషి మహాత్రిపుర సుందరి చతుషష్ఠి పచారాఢ్య చతుషష్ఠి కళామయీ మహాచతుషష్ఠి కోటి యోగిని గణ సేవిత మనోవిద్య చంద్ర విద్య చంద్రమండల మధ్యగా చారు రూప చారుహాస చారు చంద్ర కళాధర చరాచర జగన్నాథ చక్రరాజానికేతన పార్వతీ పద్మనయన పద్మరాగా సమప్రభా పంచప్రీణాసనాసీనా పంచబ్రహ్మస్వరూపిణి చిన్మయీ పరమానంద విజ్ఞానఘనరూపిణి ధ్యానధ్యేయ ధ్యేయ రూపా ధర్మ.
నమ్ముకోండి. అమ్మ కాలు పట్టుకొని అమ్మ దగ్గర ఎక్కువసేపు ఉండడానికి ట్రై చేయండి. ఓకేనా? నేనైతే లలిత సహస్రనామం అయితే చదువుకున్నానండి. ఆ తర్వాత అమ్మవారి దగ్గర కూర్చొని మనము ఎప్పుడు కూడా కోరికతో అమ్మవారికి పూజ చేయొద్దండి. స్వార్థంతో ఎప్పుడు కూడా పూజ అయితే చేయొద్దు ఫ్రెండ్స్. అమ్మకు తెలుసు మనకి ఏది ఇవ్వాలి, ఏ సమయానికి ఏ సమయానికి ఏది ఇవ్వాలి అనేది మనకు తెలుసు, అమ్మకు తెలుసండి. అది మాత్రం మీకు ప్రతి వీడియోలో చెప్తున్నాను ఫ్రెండ్స్. ఎప్పుడు కూడా కోరికతో పూజ చేయొద్దు ఫ్రెండ్స్. చక్కగా మీరు పూజ చేసుకోండి, అమ్మకి చెప్పుకోండి, అమ్మ నేను పూజ చేస్తున్నాను, ఎటువంటి నాకు తెలిసి తెలియక ఏదైనా పొరపాటు జరిగితే క్షమించు తల్లి అని చెప్పుకోవాలి. లలిత సహస్రనామం నేను పూజ చేసిన తర్వాత లలిత సహస్రనామంలో కానీ ఖడ్గమాలలో కానీ ఏవైనా చిన్న చిన్న తప్పులు వస్తాయి మా వస్తాయమ్మా, నన్ను క్షమించు తల్లి, నీకు ఏ విధంగా కొలవాలో నాకు తెలియదు, నాకు నచ్చినట్టుగా నేను కొలుస్తున్నాను తల్లి, నాకు వచ్చినట్టుగా నేను కొలుస్తున్నాను, ఎటువంటి పొరపాటు ఉన్నా సరే ఒక బిడ్డగా నీ బిడ్డలా నీ బిడ్డను నన్ను క్షమించు తల్లి అని మనం అమ్మకి ఎలా అమ్మ మనం చిన్న తప్పు చేస్తే అమ్మ ఎలా మనకు క్షమించు గుణం ఉంటుందో అమ్మకు ఆ గుణం ఉంటుందండి. మీరు భయపడిపోవద్దండి. చక్కగా లలిత సహస్రనామం చదువుకోండి ఫ్రెండ్స్. చదువుకుంటే మీరే మిరాకల్ చూస్తారండి, అంత శక్తి అనమాట. ఓకేనా? ఆ తర్వాత ఇక్కడైతే హారతి ఇచ్చేసాను. ముఖ్యంగా మీ అందరికీ చెప్తున్నాను, హారతి ఇచ్చేటప్పుడు మాత్రం నిల్చొనే ఇవ్వాలి. ఒంగోని అమ్మకి మూడు సార్లు ఇవ్వాలి. ఆ తర్వాత స్ట్రైట్గా నిలబడి లలిత సాలిస్ కానీ మీకు వచ్చిన మంగళ హారతులు కానీ, లేదు మాకు రావంటే ఆడియో నేను ఆడియోనే చూసి ఆడియోనే పెట్టి ఆ మంగళహారతి అయితే ఇస్తాను. ఆ తర్వాత ఒక ఐదు నిమిషాల వరకు హారతి నిల్చొని అలాగా అమ్మకి చూస్తూ అమ్మకి హారతిలో అలాగా చూసుకుంటూ ఉండిపోతానండి. ఆ తర్వాత మామూలు హారతి అయితే ఇవ్వాలి. ఈ విధంగా మనకి పంచమి రోజు అష్టమి రోజు మాత్రము మీకు వీలుంటే హారతులు ఇవ్వండి. పద్దెనిమిది ఒత్తులతో హారతి ఇవ్వచ్చు. లేదు అంటే నక్షత్ర హారతి ఒకటి ఉందండి, అది నేను ఆల్రెడీ నేను దేవీ నవరాత్రుల్లో చెప్పాను. ఆ హారతి కోసం కూడా త్వరలో చేస్తానండి. లలితాదేవికి హారతులు అంటే చాలా చాలా ఇష్టమండి. మీకు కుదిరితే ఒక్కరోజు శుక్రవారం అయినా సరే, లాస్ట్ డే నవమి రోజు అయినా సరే, అష్టమి రోజు అయినా సరే, రేపు నవమి అష్టమి రేపు సారీ అండి రేపు పంచమి కదా, పంచమి రోజైనా ఇవ్వండి. ఓకేనా? అందుకే మీకు ముందుగా మీకు అందరికీ తెలియజేస్తున్నానండి. ఈ విధంగా అయితే నేను హారతి అంతా ఇచ్చిన తర్వాత మామూలు హారతి కూడా అమ్మవారికి సమర్పించాలి. అలాగే ఆ ప్రసాదాలు మనకి చేస్తాం కదా, అవి మనం ఒక్కలమే తినకుండా ఇరుగు పొరుగు వాళ్ళకు కూడా పంచిపెట్టండి, చాలా మంచిదనమాట. పానకం మాత్రం మనము తీసుకోవాలి. ఆ పానకం మనం లలిత సహస్రనామం చదువుతాం కాబట్టి మన బాడీ అనేది హీట్ జనరేట్ అవుతుంది కాబట్టి మనము పానకం నైవేద్యంగా సమర్పించాలండి. ఈ విధంగా అయితే నేను పూజ చేసుకున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.